ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, పరీక్షల్లో విజయం సాధించాలంటే ఏం చేయాలి అంటే, ప్రస్తుతం మనకి ఇక ముందు ముందు అంతా కూడా ఎగ్జామ్స్ సీజన్ ఇక స్టార్ట్ అవుతాయి. ఎల్కేజీ దగ్గర నుంచి ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళ వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏంటి, మరి రెగ్యులర్ ఈ యాన్యువల్ ఎగ్జామ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇక స్టార్ట్ అవుతాయి. ఇక ఫిబ్రవరి నెల వచ్చింది అని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి స్టార్ట్ అవుతుంటాయి. అందరికీ కూడా ఒక్కటే ఆవేదన, తల్లిదండ్రులకి ప్రధానంగా పిల్లల్ని చదివించాలి చదివించాలి చదివించాలి. సరే, మరి ఆ పిల్లలు గుర్తు పెట్టుకుని ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలంటే, విజయం సాధించాలంటే ఏం చేయాలి? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నానా ఇది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎగ్జామినేషన్ హాల్కి సరే పిల్లలు లేవటం, చదవటం ఇవన్నీ కూడా నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ తెలియజేశాను. తెల్లవారుజామున లేవాలి, చదవాలి అని. ఎప్పుడు చదువుకున్నా కానీ పుస్తకం క్లోజ్ చేసేయాలి, చదవటం కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే పుస్తకం మూసేయాలి. ఎప్పుడు ఆ ఓపెన్ చేసి అలాగే వెళ్ళకూడదు, చాలా తప్పు. పుస్తకం క్లోజ్ చేసేసేయాలి. ఆ తర్వాత మీరు చదువుకునేటువంటి రూమ్ మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేదిగా ఉండాలి. అంటే చక్కగా ఒక గణపతిది, సరస్వతి అమ్మవారిది ఫోటో ఫ్రేమ్ అయినా సరే అక్కడ పెట్టించుకోండి మీ రూమ్లో. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. చక్కగా చాలా పాజిటివ్గా ఉండాలి నాన్న ఎనర్జీ ఎప్పుడు కూడా. ఆ రూమ్ అంత ప్రశాంతంగా ఉండాలి. అలా చదువుకోండి, కూర్చోండి. తూర్పు దిశగా కానీ ఉత్తరం కానీ మన అభిముఖం ఉండాలి. అలా కూర్చోవాలి పిల్లలు. ఇదంతా తల్లిదండ్రులు దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు అరేంజ్ చేయాలి. ఈస్ట్ ఫేసింగ్ చేసే కూర్చోవాలి పిల్లలు ఎప్పుడు. సరే, అదంతా చక్కగా చదువుకుంటారు, కంప్లీట్ అవుతుంది. మళ్ళీ తెల్లవారుజామున లేవాలి. తెల్లవారుజామున లేస్తారు, చక్కగా చదువుకుంటారు. వేడి వేడిగా ముందు కొంచెం పాలు తాగండి, నిద్రమత్తు పోతుంది ముందు మీకు. చక్కగా వేడిగా పాలు కలిపియండి. కాసేపు పిల్లలు ఏమైనా టైంపాస్ చేస్తారా, చేయనియండి. మీరేమీ గట్టి కోపం చేయొద్దు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కొద్దిసేపు టైంపాస్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఖాళీగా ఉండటం ఎందుకు, చదువుకుంటే బాగుంటుందని వాళ్ళే చదువుతారు. కానీ తెల్లవారుజామున లేపడం మాత్రం మర్చిపోవద్దు, తప్పనిసరిగా లేపాలి. కనీసం నాలుగున్నర ఐదు గంటలు, కనీసం ఐదు, మరీ తెల్లవారుజామున లేవలేకపోయినా మినిమం తెల్లవారుజామున ఐదు గంటలకైనా లేవటానికి ప్రయత్నం చేయండి పిల్లలందరూ. సరే, తెల్లవారుజామున చదివింది ఒక ఎత్తు నాన్న, అప్పుడు ఒక్కసారి చదివినా ఒకటే, డే టైం పదిసార్లు చదివినా ఒకటే. కానీ తెల్లవారుజామున చక్కగా లేచి చదువుకోండి, సరస్వతి కటాక్షం ఉంటుంది. మన గుమ్మం ముందు సరస్వతి అమ్మవారు తిరుగుతుందిట. లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు ఇద్దరు కూడా చూస్తారు ఎవరిల్లు ఓపెన్ ఉందా అని చెప్పేసి. ఎవరిల్లు ఓపెన్ ఉంటే ఆ ఇంట్లో దూరుతారు అమ్మవారు. నిజంగా అమ్మ, జోక్గా కాదు, సీరియస్గానే చెప్తున్నాను. అందుకని చక్కగా తెల్లవారుజామున లేవటము. ఇక పిల్లలకి తోడుగా ఏంటంటే ఇక తల్లిదండ్రులు లేచుండి వాడు ఏదో ఒకటి ఇంట్లో చక్కగా వాళ్ళు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేలా, అంటే పిల్లలకి నిద్రమత్తు ఉండదన్నమాట. వాళ్ళు కూడా లేచుంటే ఓహో మా అమ్మ వాళ్ళు లేచున్నారు అన్న ధైర్యం వాళ్ళకి. వాళ్ళని లేపి మళ్ళీ మీరు పడుకుంటే వాళ్ళు చదవరు, మీరు కూడా లేచి ఉండాలి, తల్లిదండ్రులు కూడా లేచి ఉండాల్సిందే పిల్లలతో పాటు. సరే, పిల్లలందరూ చక్కగా చదువుకుంటారు, ఫ్రెష్ అప్ అవుతారు. ఇక ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాలి. అన్నీ ముందు చూసుకోండి, సిద్ధం చేసుకోండి. ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు మీరు చిన్నపిల్లలైతే మరి ఎగ్జామ్ ప్యాడ్ అని, ఆ పెన్నో పెన్సిలో మీరేం తీసుకెళ్తారో అవి, ఎరేజరు, షార్ప్నరు, ఎవ్రీథింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి, సెట్ చేసుకోవాలి. ఒక వాటర్ బాటిల్, ప్రధానంగా water bottle, green colour water bottle. నేను ఇప్పుడు కాదు, చాలా పది పన్నెండు సంవత్సరాల నుంచి చెప్తూ ఉన్నాను. వాటర్ బాటిల్ ఎలాగో యూజ్ చేస్తారో ఆ యూజ్ చేసేది గ్రీన్ కలర్ అయి ఉంటే మంచిది. ఆకుపచ్చ వాటర్ బాటిల్ ఒకటి తీసుకోండి నాన్న, అది పెట్టుకోండి. ఎందుకు గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్ అనేది బుధుడికి సంబంధించింది. బుధుడు తెలివితేటల్ని, జ్ఞానాన్ని ఇస్తాడు. కానీ తప్పనిసరిగా గ్రీన్ కలర్ వాటర్ బాటిల్ సిద్ధం చేసుకోండి. ముందుగా బహుశా మన ఆఫీస్కి వచ్చి కట్టించుకున్న వాళ్ళైతే కట్టించుకుంటారు, లేని వాళ్ళైతే ఇంకా ఎగ్జామినేషన్ చాలా టైం ఉంది కాబట్టి ఈ లోపుగా వచ్చైనా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి నేను ఎప్పుడు ఇస్తుంటాను నాన్న. అది కాల్ చేసి కనుక్కోండి. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ మెడలో ఉండాలి. పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తెలుసో తెలియకో ఎంతో ఖర్చు పెడుతుంటారు నాన్న. ఇది పెద్ద ఖర్చు ఉన్నదేమీ కాదు, పెద్ద విశేషమేం కాదు, ఓన్లీ రెండు వేల రూపాయలే. డబ్బుల కోసం నేనేమి చెప్పట్లేదు సుమా, దానికి అయ్యేటువంటి పూజ ప్రాసెస్ ఖర్చు మొదటి నుంచి అంతే ఉండేది, ఇంత ఇంకెక్కువ ఉండేది, కాస్త తగ్గించాను. ఆ ఒక్కటే ఎఫర్ట్ చేయండి. మీకు ఆ లాకెట్ అనేది ఏంటంటే బుధగ్రహానికి సంకేతం. బుధుడు తెలివితేటలు, జ్ఞానాన్ని ఇస్తాడు. అది ఎప్పుడూ కూడా ఏ ఒక్కరి సొంతం కాదు, తెలివితేటలు అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలి. అందుకని తప్పనిసరిగా అది మన హృదయం మీద, మన మెడలో ఉంటే మంచిది, జ్ఞానం డెవలప్ అవుతుంది. అదొక్కటి ఉంచుకోండి నాన్న, ఎడ్యుకేషన్ లాకెట్. ఆ తర్వాత చక్కగా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు నోట్లో ఒక చిటికెడు పంచదార వేసుకొని వెళ్ళండి, చాలు. ఒక చిటికెడు పంచదార నోట్లో వేసుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళిపోండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి, చాలా చక్కగా రాస్తాను నేను అని. ఎవరైనా సరే దారిలో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళే ముందు దారిలో వాళ్ళ వీళ్ళు కనబడితే ఎవరితో మాట్లాడకండి. మీరు ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ మనసులో మానసికంగా అనుకుంటే మీరు వెళ్ళిపోండి, అంతే తప్పించి దారిలో ఎవరితో ఏమీ మాట్లాడొద్దు, డిస్ట్రాక్ట్ అయిపోతారు నాన్న మాట్లాడితే. ఎవరితో ఏమీ మాట్లాడద్దు. ఎగ్జామినేషన్ హాల్ దగ్గర కూడా అనవసరమైన డిస్కషన్స్ వద్దు.
ప్రశాంతంగా మీరు వెళ్ళండి, ఎగ్జామ్ రాయండి, హ్యాపీగా రాయండి. స్టూడెంట్స్ అక్కడ ఎగ్జామ్స్ రాసేంతసేపు కూడా ఇక్కడ ఆ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు, ప్రధానంగా తెలియజేసిన తల్లిదండ్రులు తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళి అనో, లలితా సహస్రనామావళి అనో, గోవిందనామాలను మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రార్థిస్తూ ఉండండి. ఆ మూడు గంటలు కూడా దయచేసి తల్లిదండ్రులు ఎవరైనా సరే ఒకళ్ళు తప్పనిసరిగా చదువుతుండండి. ఈ వైబ్రేషన్స్ అనేవి పిల్లలకు పాస్ అవుతుంది. నాన్న, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మీరు తప్పనిసరిగా మీలో ఎవరో ఒకళ్ళైనా సరే శ్రద్ధగా వాడు ఎగ్జామ్ రాసినంతసేపు ఆ మూడు గంటలు కూడా ఏవైనా సరే అనవసరంగా అమ్మలక్క కబుర్లు ఏమీ చెప్పుకోవద్దు. చాలామందిని కూడా నేను గమనిస్తుంటాను, ఎదురింటి వాళ్ళతో, పక్కింటి వాళ్ళతో, పైన వాళ్ళు ఎవరో ఒకటితో కబుర్లు చెప్తూ ఉంటారు. దయచేసి పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత అలాంటి కబుర్లు చెప్పుకోవద్దు. మీరు చక్కగా ఏదైనా సరే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. డెఫినెట్గా పిల్లలు అక్కడ ఎగ్జామ్ చాలా బాగా రాస్తారు. నాన్న, ఏదో అలా టిఫిన్ చేసి పంపించాను, వాళ్ళని పంపించా, అమ్మయ్య పని అయిపోయింది అని రిలాక్స్ అవ్వద్దు. ఇక్కడ మీరు దైవధ్యానం ఏదైనా సరే మీ ఇష్టదైవం. కొంతమంది గోవిందనామాలు చదువుతారు, వెంకటేశ్వర స్వామి వారిని స్తుతిస్తారు, లలిత అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, గాయత్రి మాతో, మీ ఇష్టం నాన్న. ఆ మూడు గంటలు కూడా తప్పనిసరిగా ఏమైనా సరే భగవన్నామ స్మరణ అనేది మాత్రం మర్చిపోద్దు. మీరు చేస్తుండండి. అక్కడ పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. చాలా చక్కగా ఎగ్జామ్ రాసామమ్మా అంటారు. రిజల్ట్స్ వచ్చాక కూడా అంత ఆనందంగా ఉంటారు, మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. ఈ విధంగా పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళిన అన్ని రోజులు కూడా సేమ్ మెయింటైన్ చేయండి. పిల్లల కోసం తల్లిదండ్రులు ఈ కొద్ది రోజులు తప్పనిసరిగా మీరు కష్టపడండి. సంవత్సర కాలం పాటు చదివిన చదువు మొత్తం ఫలితాలు ఇప్పుడు. కానీ పిల్లలు ప్రధానంగా పిల్లల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. తల్లిదండ్రులు వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఏమిటి, ఆరోగ్య విషయంలో శ్రద్ధ. ఎందుకంటే చాలామందిని గమనిస్తూ ఉంటాం, అంతా బాగుంటారు, ఎగ్జామ్స్ ముందు సిక్ అవుతారు కొంతమంది. అది చాలా బాధ అనిపిస్తుంది. సిక్ అవ్వకుండా ముందుగానే ఒక వారం రోజులు ముందుగానే మీరు ఏదైనా సరే వాళ్ళకి ఫ్రీ మోషన్ అవ్వటానికి ఒక ట్యాబ్లెట్ వేయటము అలా వేశారు అని అంటే వాళ్ళు హ్యాపీగా, అంటే ఎందుకు ఇది అంటున్నాను అని అంటే వాళ్ళు పిల్లలకి ఎప్పుడూ అనారోగ్యం అనేది ఉండకూడదు. మోషన్ ఫ్రీ అయిపోయింది అని అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, టైం టు టైం తినగలుగుతారు. కానీ ఈ చిన్న రెమెడీ అనేది మాత్రం ఈ చిన్న చిన్న నేను చెప్పాను, అవి మీరు మెయింటైన్ చేయండి చాలు నాన్న. చక్కగా ఎడ్యుకేషన్ లాకెట్ అనేది మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిని మెడలో కట్టడం చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.